యంగ్ స్పిన్నర్ రవి బిష్నోయ్ తాను బౌలింగ్లోనే కాదు ఫీల్డింగ్లోనూ తోపేనని మరొకసారి ప్రూవ్ చేశాడు. ఇప్పటివరకు చాలా అరుదుగా జరిగే క్రికెట్ ప్రపంచంలోని రన్అట్లో ఈరోజు జరిగిన మ్యాచ్లో, అంటే నిన్న జరిగిన మ్యాచ్లో జింబాబ్వేతో ఏదైతే జరిగిందో రవి బిష్నోయ్ దానిలో అదరగొట్టేశాడు. ఆతిథ్య జట్టు బ్యాటింగ్ టైంలో పదిహేనవ ఓవర్ వేసేందుకు వచ్చాడు బిష్నోయ్. ఆ ఓవర్ ఐదవ బంతిని లెగ్ సైడ్ వైపు పుష్ చేశాడు జింబాబ్వే కెప్టెన్ సికందర్ రజా. అయితే బాల్ ఎక్కువ దూరం వెళ్ళకపోవడంతో సింగిల్ తీయాలా వద్దా అనే విషయం రజాకు నైన్ స్ట్రైకర్ క్యాంప్బెల్కు మధ్య కన్ఫ్యూజన్ ఏర్పడింది. అయితే రా రజా రన్ కోసం వచ్చినట్లే వచ్చి బాల్ కోసం వే బాల్ కోసం బిష్నోయ్ వేగంగా పరిగెత్తడం చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే పిచ్ మధ్యలోకి వచ్చేసిన క్యాంప్బెల్ తిరిగి నాన్ స్ట్రైకింగ్ ఎండ్కు చేరుకునేందుకు ప్రయత్నించాడు. క్యాంప్బెల్ తిరిగి వచ్చేలోపు బంతి అందుకున్న బిష్నోయ్ బుల్లెట్ త్రోతో వికెట్లను కిరాటేశాడు. దీంతో జింబాబ్వే బ్యాటర్ బిత్తరపోయాడు. గత మ్యాచ్లో పక్షిలా గాల్లోకి ఎగిరి సూపర్ క్యాచ్ అందుకున్న బిష్నోయ్ ఈ మ్యాచ్లో అద్భుతమైన రన్అట్ అందించాడు. అతడు బౌలింగ్లో పాటు ఫీల్డింగ్లో కూడా అద్భుతంగా రాణించడంతో టీమిండియా మేనేజ్మెంట్ హ్యాపీగా ఫీల్ అవుతోంది. బిష్నోయ్ ఫీల్డింగ్ను చూసిన నెటిజన్స్ అతన్ని టీమిండియా జాంటీ రోడ్స్ అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. బౌలర్ల నుంచి ఈ రేంజ్ ఫీల్డింగ్ ఎఫర్ట్ ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరని, అతడు మ్యాజిక్ చేస్తున్నాడని అన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.